Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు స్పెషల్ రెసిపీ కాకరకాయ ఫ్రై. చేదు లేకుండా చాలా పర్ఫెక్ట్గా కాకరకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా. నేను ఈ రెసిపీ కోసం అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. కాకరకాయల్ని రెండు వైపులా కట్ చేసి గ్రీన్గా ఉండే పెద్ద పెద్ద స్పైక్స్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు వేసి ఇలా అన్ని ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకొని ఒక గంట సేపు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఇలా కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని స్క్వీజ్ చేస్తే ఎక్సెస్ ఉన్న వాటర్ మొత్తం వచ్చేస్తాయి. ఇలానే మొత్తం అన్ని కాకరకాయ ముక్కల్ని స్క్వీజ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కాకరకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇలా కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేస్తున్నప్పుడు మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యాక పసుపు, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. వాటర్ తగిలితే కాకరకాయ ముక్కలు చేదొచ్చేస్తుంది. ఆనియన్స్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యాక ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కాకరకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ కారం వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచిన వెల్లుల్లిపాయ కారాన్ని కాకరకాయలో యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ఫ్లేవర్ తగ్గిపోతుందని కారం కొంచెం తక్కువ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కారం వేశాక ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ కాకరకాయ ఫ్రైని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.